రాజ్యాంగానికి లోబడి పరిపాలన సాగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మోడీ గారు ముగ్గురు నాయకత్వంలో ఏర్పాటైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం శాంతి భద్రతను కాపాడేటువంటి పోలీసు విధి నిర్వహణలకి కొత్త పోకడల్లో నడిపిస్తున్న పరిస్థితులను మనం చూస్తున్నాం గతంలో మున్నెన్నడూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏ రోజు కూడా చూడనటువంటి పోలీసు విధి నిర్వహణలో కొత్త పోకడల్ని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో ఇలా ముగ్గురు కలిసి నడిపిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం పాత రోజుల్లో బీహార్ రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనో అక్కడ ఇటువంటి ప్రభుత్వ పేరే ప్రేరేపిత హింసను మనం చూసిన పరిస్థితులను మనకి గతంలో జరిగిన పరిస్థితులు చూసాం గతంలో ఏదైతే మరీ ప్రత్యేకించి రాజకీయ రాజకీయ హింస పట్టపగ్గాలు లేని పరిస్థితులు ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే జరిగినాయో ఇవాళ ఆ రాష్ట్రాలు కూడా చాలా బాగుపడినాయి ఆ పాత సంఘటనల్ని నేర సంఘటన రాజకీయ నేర సంఘటనలని కూడా మళ్ళీ మనకి కళ్ళ కట్టినట్టుగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు ముగ్గురి కూట ప్రభుత్వం వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ మనం కళ్ళ కట్టినట్టుగా చూపిస్తున్న పరిస్థితి చూస్తుంటే పోలీస్ వారి కూడా మాతో కూడా ఎవరు ఉంటే కూడా లెటర్స్ ఆ గుడ్ ఇంటరాక్షన్ లెటర్స్ ఫోర్ మెన్స్ గవర్నరెన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ థ్యాంక్ యూ సార్ ఐ కాల్పాలి హాలరబుల్ డెప్టీ సీఎం శ్రీ కే పవన్ కళ్యాణ్ గారు టు టెలిబర్ ది అడ్రస్ ప్లీజ్ థ్యాంక్ యూ కలెక్టర్ సమావేశానికి చేసిన వన్ బుగంలో గవర్నరేలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నరుదయపూర్వక నమస్కారాలు మంత్రివర్గ సహ నా సహచర మంత్రివర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఇక్కడికి వచ్చిన డైనమిక్ అండ్ యంగ్ కలెక్టర్స్ అందరికీ అనుభవం అనుభవంతో ఉన్న డిపార్ట్మెంట్ హెడ్స్కి ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఐ వెల్కమ్ యూ ఆల్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ అండ్ ఆపర్చునిటీ ఈ దృష్టికి వికేమింటు పవన్ హ్యూజ్ పబ్లిక్ మ్యాండెడ్ వన్ సిక్స్టీ ఫోర్ అసెంబ్లీ సీట్స్ ట్వంటీ వన్ ఎంపీస్ నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి ఈ ప్రభుత్వాన్ని స్థాపించగలిగే ఉంటే పీపుల్ ఆర్ లుకింగ్ ఫర్ ఎవరీ కమిటెడ్ డీప్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితికి రావడానికి మేము అందరం కూడా చాలా నలిగొచ్చాం మా వ్యక్తిగతంగా మా మీద దాడులు కానీ తిట్లు కానీ ఇన్క్లూడింగ్ గత ప్రభుత్వం నుంచి మాకు థ్రెడ్స్ కానీ ఇన్క్లూడింగ్ కుటుంబ సభ్యుల మీద దాడులు కానీ ఇవన్నీ అనుభవించి వచ్చామంటే ఇంత భరించి మేము ఎందుకు వచ్చామంటే వ్యవస్థలని బతికించాలనే చెప్ గత ప్రభుత్వం కళ్ళ ముందే మీలాగా చదువుకొని సివిల్ సర్వీసెస్లోకి వచ్చి మీరు ఎంత కష్టపడి ఐఏఎస్ఎల్ చదివి ఉన్నాలో ఎంత పోటీ పడి లక్షలాది మంది పోటీ పడితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కలెక్టర్స్ వుడ్ కమ్అట్ అండ్ అమ్రూచ్ అవుట్ అలాంటి ఒక ఇమినెంట్ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబొమ్మలా చేయడం మా అందరికి చాలా బాధ కలిగించింది మేమందరం కూడా దేనికి బయటకు వచ్చామంటే వ్యవస్థను బలోపేతం చేయాలి వ్యవస్థని బలహీనం చేస్తారని చెప్పి అట్ ద కాస్ట్ ఆఫ్ లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మేము రాకపోయినా కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీని ఈ వ్యవస్థని బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం గాడ్స్ అండ్ పీపుల్స్ కమిట్మెంట్ ముందు మీకు ఎందుకు దృష్టిలో ఉన్నా చెప్తున్నామంటే are here హియర్ టు స్టాండ్ you for ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ accountable గవర్నెన్స్ ఎన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ లో పాలన ఎలా ఉందో చూశారు గతంలో చాలా మంది నా సన్నిహితులు సహచరులు కొంతమంది చెప్తా ఉండాలి ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో చేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ సెనీ సర్వీసెస్ నుంచి పోటీ పడేవాళ్ళం ఇదివరకు ఒక మోడల్ గా మోడల్ స్టేట్ గా ఉండేది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో హౌ నాట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తాం ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు అని సో వాంట్ బ్రింగ్ బ్యాక్ టు టేక్ ఇట్ బ్యాక్ ఓల్డ్ స్టేట్ ఆఫ్ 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 ద లీడర్షిప్ లీడర్షిప్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం దిశానిర్దేశం బలంగా మేలు చేస్తుందని మీ అందరికి తెలుసు మా అందరికి సంపూర్ణ నమ్మకం ఉంది నేను పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ తో పాటు ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అన్వాన్మెంట్ సైకిల్ కూడా తీసుకున్నాను వీటిలో కొన్ని మీ సహాయ సహకారాలు కావాల్సినవి మీరు ఏం కావాలని ఆశిస్తున్నా చెప్తాను ఈ సంవత్సరానికి సంబంధించి ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయని విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రిజ రెజల్యూషన్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీలను బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండీ మొట్టమొదటి మహత్కార్యమే దీని దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో సుమారు పదివేల మంది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్ లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ తో ప్రవేశపెట్టి గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ని ప్రాపర్ గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతోంది స్వచ్ఛ భారత్ మిషన్ మరియు ఇతర కార్యక్రమాల కింద నిర్మించిన ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజీఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ అందించాలి ఐదు కోట్ల ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాను రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ ఉన్నాయో ఇమీడియట్ గా రిపేర్ చేయాలి అందుకని ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి కిలోమీటర్ల మేర కొత్త రోడ్స్ ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది స్టేట్ లో నోటిఫైడ్ ట్వంటీ నైన్ పాయింట్ ట్వంటీ త్రీ పర్సెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ కిలోమీటర్స్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్ కి బయట అదనంగా పదివేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వైర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చెరువు తీరాలు మన ట్యాంక్ ఫోర్స్ ఏరియాస్ లో హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయత్ ల్యాండ్స్ లో కూడా ఫారెస్టేషన్ ప్రమోట్ చేయాలని ప్రతి చెప్తాను అలాగే గుంటూరు కర్నూలు వెస్ట్ గోదావరిలో కూడా డిస్టిక్స్ ఫారెస్ట్ కవర్ చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ కవర్ పెంచేందుకు స్ట్రాటజిక్ ఎఫారెస్టేషన్ ఎఫర్ట్స్ ఫోకస్ చేయాలి అందుకు ఫారెస్ట్ ఏరియాస్ ప్రొటెక్ట్ చేయడం బౌండరీ డిస్ప్యూట్ ని సెటిల్ చేయడం ఎన్క్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్సర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులు కోరుకుంటున్నాను లెట్ ఐ విల్ గో టు వెరీ లీప్ బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి లైఫ్ లర్న్స్ లర్నింగ్ పార్ట్ గా తీసుకున్నాం చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ಅಂಬೇಡ್ಕರ್ ಗಾರ ಮಾವರ್ ಎುಡ್ಟ್ಯೂಷನ್ ಮೇಬಿ ಹು ಆರ್ ಇಂಪ್ಲಿಂಗ್ ಇಟ್ ಇಟ್ ಹ್ಯಾಡ್ ಎಟ್ಯೂಷನ್ ಮೇಬಿ ಇಂಪ್ಲಿಂಗ್ ಇಟ್ ಆರ್ ಗುಡ್ ಇಟ್ ಗತ ಪ್ರಭುತ್ವ ಇದೆ ಬಲವೈನ ರಾಜ್ಯಾಂಗ್ ಇದೆ ಬಲವೈನ ವ್ಯವಸ್ಥೆ ఐఏఎస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థను కానీ పాలనా వ్యవస్థను ఎలా చిద్రం చేశారో చూశారు అదే రాజ్యాంగం అదే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వకుండా చేశారు కానీ ఒక అనుబోజ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుబోజ్ఞలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న నాలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవం ఉన్న నా మంత్రివర్గ సహచరులు మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఉన్నాం సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా చనిపోగా కోరుకుంటూ ఉన్నాను సో లాస్ట్ నాకు ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను దట్ ఆర్కే అప్రూవ్ ప్రొఫెసర్ ఆఫ్ పంజాబ్ యూనివర్సిటీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మీద ఆయన రాసిన పుస్తకం పబ్లిక్ పాలసీ అండ్ అకాంటెంపరీ పర్స్పెక్టివ్ లో ఇది చెప్పేసి పొలిటికల్ విల్ వాజ్ క్రూషల్ ఫర్ ఎఫెక్టివ్ లీడర్షిప్ అండ్ అచీవింగ్ మీనింగ్ ఫుల్ ప్రాబ్లమ్స్ without a strong commitment from leaders to drive and support necessary reforms and policies even well designed plans could falter there is a need for leaders to not only articulate visions but also to have the determination and resolve to translate their, those visions into action so we are extremely committed to take to translate honorable cns jairamnalikar's vision into action we are all committed for that అండ్ అండ్ ఐ యూ టు యుర్ బెస్ట్ ఎఫర్ట్స్ ఫర్ దిస్ అడ్మినిస్ట్రేషన్ ఇందాక అనగానే సత్యప్రసాద్ గారు చెప్పినట్టుగా ఎనీ ఫాల్ట్స్ ఫ్రమ్ ఆర్ సైడ్ బి కమిటెడ్ పీపుల్ వీ కాంట్ బ్రింగ్ అన్ అకౌంటబుల్ గవర్నెన్స్ సో మా మాలో కానీ మా మంత్రి వర్గ మా కేబినెట్ లో కూడా ఏమైనా తప్పులు గానీ కొన్ని ఉంటాయి మా కానీ ప్లీజ్ బ్రింగ్ ఇట్ అవర్ నోటీస్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ సెల్ఫ్ రెస్పెక్ట్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ ఇంటిగ్రిటీ మీ అడ్మినిస్ట్రేటివ్ ఈ ప్రాసెస్ లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు ఎనెక్కి వేయకూడదు ఇబ్బంది పడకూడదు అలాంటి తప్పు లేదని అంటే మా తరఫు నుంచి దయచేసి తెలియజేయండి విల్ కరెక్ట్ ఆర్సల్స్ అండ్ ఆల్సో వీ ఎక్స్పెక్ట్ యూ టు బ్రింగ్ అవుట్ యువర్ బెస్ట్ ది స్టేట్ హాస్ గాన్ బ్యాక్ బై ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ డికెట్ బ్యాక్ స్టేట్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం అండ్ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈజ్ వెరీ అసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడ కనుక మాత్రం కొంచెం రాజ సామాజిక రాజకీయ గొడవలు ఉంటే రాజకీయ మనకు దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వీ రియలీ సఫర్డ్ పోస్ట్ బైఫేషన్ అందరం అవమానాలు పడ్డం ఇబ్బందులు పడ్డం స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నమెంట్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్ లోకి రావాలంటే కూడా మమ్మల్ని అలవ్ చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడవచ్చు సో వీఆర్ వెరీ వెరీ కమిటెడ్ గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ డెమోగ్రాఫిక్ డివిడెండ్ సో యువతలో మనకు శక్తి ఉంది అనుకున్న యువతని ఎంత బలంగా దిశానిర్దేశం చేయాలనేది ఆనరబుల్ సీఎం గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఈ స్కిల్ సెన్సెస్ ఒకటి చాలా అసెన్షియల్ అని పార్ట్ ఆఫ్ ఇట్ ఆ స్కిల్ సెన్సెస్ సంబంధించి మీ సలహాలు సూచనలు చాలా చాలా అవసరం అండ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇండియా సూపర్ పవర్ కావాలి నెంబర్ త్రీకి వెళ్ళాలి అనే భాగంలో ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలంటే ఈ ఈ విషయంలో మేము ప్రభుత్వం అనుకున్న కార్యక్రమం అన్నింటిలో కూడా మీరు మొత్తం సలహాలు సూచనలు వాళ్ళని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ఎమినెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కి డిపార్ట్మెంట్ హెడ్స్ కి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కి మంత్రివర్గ సహచర వర్గ సహచర వర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ thank you ఫర్ దోస్ వర్డ్స్ ఆఫ్ of instilling the trust and duty on the offices. through the words of Dr. B. Ambedkar. Thank you, sir. Now I call upon the Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrabab Naidu Garu, to deliver the keynote address, please. Gaurav Neelu, Netrulu, Gaurava, Deputy Chief Minister, Sri Pawan Kalan Garu, గౌరవ రెవెన్యూ మినిస్టర్ శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు రెస్పెక్టెడ్ క్యాబినెట్ కొలీగ్స్ గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ ఆర్పీ సోడియా గారు